హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. ఈరోజు మనం శనగలతోటి సింపుల్ స్నాక్ ఎలా చేయాలో చూద్దాం. ఈ శ్రావణ మాసంలో మనకి ఎక్కువగా శనగలు వస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా స్నాక్స్ చేసినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటాయి. 5 నిమిషాల్లో వీటిని చేసేయచ్చు. ముందుగా శనగలను ఒక్కరోజు ముందుగా నానబెట్టి ఉంచండి. మర్నాడు నీళ్లు వంచేసి మూత పెట్టి అలాగే ఉంచితే మరి 2 రోజుల తర్వాత వాటికి మొలకలు వస్తాయి. మొలకలు రాకపోయినా కూడా ఈ స్నాక్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక ఉల్లిపాయని, ఒక టమాటాని సన్నని ముక్కలుగా తరిగి ఉంచండి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి ఉంచండి. ముందుగా స్టవ్ వెలిగించి బాణీ పెట్టండి. దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. బాణీ బాగా వేడెక్కాక శనగలను వేయండి. వీటిని దాదాపు 7-8 నిమిషాల పాటు ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. కొద్దిగా కలర్ మారి ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ను వేయండి. ఆయిల్ వేశాక ఒకసారి కలిపి దీంట్లో రుచికి తగినంత ఉప్పును, చాలా కొద్దిగా కారాన్ని వేయండి. ఒకసారి కలిపి ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీరను వేయండి. ఒకేసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇవి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి కలపగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత అర స్పూను నిమ్మరసాన్ని వేయండి. మరొకసారి బాగా కలిపి సర్వ్ చేయండి. అంతేనండి, పచ్చి శనగలతోటి ఎంతో రుచికరమైన స్నాక్స్ ఈ విధంగా చేయవచ్చు. పుల్ల పుల్లగా, కారకారంగా ఎంతో రుచిగా ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.